తిరిగి తిరిగి ఆహా,
చాలా అలసిపోయి ఉన్నాం. ఆ మాని కింద కాసేపు ప్రబలించడము, జాగ్రత్తగా కావాలి నువ్వురా.
ఆ ఎవరు మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావలి ఉండేది.
నువ్వా ఇంగట్లా ఇంకామే
అట్లొద్దులే, పద చెరువు పక్క పండుకుందాం. నేను అవతల కప్పలా పండుకుంటా,
అవతల లే, అవతల కప్పలాడొద్దు, యువతల కప్పలాడొద్దు, కావాలండి బాయ్.
నాకు భయం పా.
ఏ కొండంత రెడ్డి అనుకోని నీకెందుకురా భయము?
కొండంత రెడ్డు ఉంటే కొండ కింద ఎవరు మీ తాత ఉంటాడా?
కొండ కింద ఉండేదానికైనా నిన్ను పెట్టుకోలేదే.
ఏంటి వాడిని వస్తే
ఇదిగో నా యొక్క చంద్ర ఆయుధం.
చంద్రన్నకి ఎంత జంపు ఉందా?
లే, చంద్ర అన్నది కాదురా, చంద్ర ఆయుధం అనగా ఖడ్గము.
కడ్డకమా నీ మగమ.
ఆ ఏమే
గణేష్ కూడా సీతారపు కట్టి జోరుకొని వచ్చినాడు, పగిలిపింటే టేపు చుట్టినాడు.
ఇది పై పోతల మటుకే.
లోపల ఒరిజినల్ ఉందా?
ఆ కావాలండు
సరే నువ్వు అయిపోయిన ఇంకా మళ్ళీ నేను నిద్రపోయాకే.
ఏంద్రే నువ్వు కావలే ఉండాలా, మేము పనుకోనే ఉండాలా? ఏమి లే,
వీడు జయుడు, ఇంకో లింగడి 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 కింద బొంగడి లింగడి కింద బొంగడి. నాయమ్మ నా తల్లి నా
కావులు న్యాయమా అన్యాయమా అని అడగండి. కావులు బాయ్.
న్యాయమా అన్యాయం అంట. బాక్సులు కొంచెం పెట్టు. ఆడబిడ్డలు వద్దురా అంటే ఆడబిడ్డలే కావాలంట అమ్మకు. మరి సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంగా పుట్టానని అమ్మా చేస్తదనంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మా పాడుదని తిడుతున్నారా, అష్టంగా పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా బెట్ల కాళ్ళని వచ్చి తూగేజ్జుడు. పలక బలపం పట్టి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదివెందుకంటున్నారా, చదివెందుకంటున్నారా అమ్మ సందెందుకంటున్నారా. చదువుల తల్లి సరస్వతీ దేవి ఆడది కాదమ్మా, నాకేమో చదివెందుకంటున్నారా ఆడపిల్ల. ఇట్లయితే ఈయనకి అమడాల బిడ్డలు పుడతారు. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నారా, లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తారని కడుపులోనే ఆడబిడ్డంటే తల్లి కరగదీస్తున్నారా? ఆడపిల్లలను చదువుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది. ఆడపిల్ల నమ్మ బిడ్డల గాళ్ళ నుంచి గొరకలు పెట్టేది మా గమ్ముయ్య నిద్ర జడకూడదు. మహారాజా మహారాజా రెడ్డి వారు ముక్కు బిడ్డల గాళ్ళని వచ్చి కింద పండుకొని చేస్తావు నువ్వా?
ఏం బాబు?
మేలుకో
చిన్న ఇట్లే.
తెలుసులే, నువ్వు అప్పుడప్పుడు లేపు మావు. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. రేగే మోగ వాళ్ళు కొట్లాడుకొని చచ్చిరే. వెన్నెలల్ల పూలు విరిసే చిన్న మధువులు చంత చేరియాద మరిసి తెనెల్ల చిల్లి అరివిల్లులోని రంగులు నా చెల్లి సొగసులు చందనాల వేకు వలపే వన్నెలగిల్ కన్ను పిల్ల కలలే నాకిక లోకం సన్నజాజి కలలే గోయిందా. ఏం కడుపు నొప్పా?
ఏమైంది బాబు?
ట్రాన్స్ఫార్మం కాలిపోయింది బాబు, డీపీ గుడ్డ అయిపోయింది. ఇందా నిన్ను కాబట్టి నమ్ముకుంది అమ్మ.
ఏ నా భార్య ఇంకా నిద్ర లేకుండా పోరు చూడరా. నిద్ర నిద్ర లేపు.
లేలేదా?
ఏ ఏం చేస్తారవా
లేపుతాండా
అట్లా లేపేదా?
ఎట్లా?
అయ్యా ఏమే అట్లా లేపేదా?
అట్లా లేపల్లా? ఏమే అట్లా కాదా? అట్లా కాదా అని
చెప్పింది నువ్వే తప్పులే, తప్పు నీదే.
ఏం మనల్లా మళ్ళీ
ఏంది మీరు అనుకునిందే?
నిద్రలేమంట్లే.
అవునా?
ఓ నన్ను పంపిన ఎమ్మెల్యే బా.
ఏంది నువ్వు అనింది స్వామి?
ఈయన కన్నడ రాదు, ఈడు చచ్చేదానికి. అప్ప పిలుస్తాడేమో చూడు అంటాడా.
అదైతే కరెక్ట్.
ఓ బేగమా
ఇప్పుడు ఏమరా అనింది?
ఏమో మాట్లాడు అంటే
వాడు వాడు మంచోడు, నిన్ను అట్లా అనలే, నాకు తెలుసు.
అమ్మకేమో బొమ్మ సస్తాను నా కొడుకేమో వాడే తప్పలోడు.
అదంట
నాదా ప్రాణేశ్వర, ఈ తాండ్రి వృక్షం
బామా కొండ మరి
వచ్చా వచ్చా
భయపడలేరా? భయపడలేరు ఊరికే కుక్కందరి మీద మీకే.
తెలుసులే తెలుసులే. ప్రాణేశ్వర, ఈ తాండ్రి వృక్షం కింద పనులుంచి ఉన్న సమయమున నాకు ఒక చిన్న కలాగపడి ఉన్నారు కదా ప్రాణేశ్వర.
బామా కొండ మరి అటువంటి కలలే ఒకటి బామ.
అలాగే తెలుపుతాను, ఆలకించండి నాదా. గోవిందా, కలలో గంటి నేను కలలే గంటి నా ప్రాణనాదా, నా ప్రాణనాదా. గోవిందా, శంకు చక్రము కలిగిన స్వామినే కలగంటి నాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా, నిలువు నామము కలిగిన స్వామిని కలగంటి నాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా, పచ్చ తిరుమల కలిగిన స్వామిని కలగంటి నాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా, కలలు గంటి నేను కలలే గంటి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
నాదా ప్రాణేశ్వర, ఈ తాండ్రి మారుక్షం కింద పలుంచి ఉన్న సమయమున పచ్చ తిరుమల కలిగిన స్వామిని, నిలువునామము కలిగిన దేవుణ్ణి, చింకు చక్రము కలిగిన స్వామిని నా కల ఎందుకు కలగని ఉన్నాను కదా ప్రాణేశ్వర.
బాబాకొండ మదావి సమయమున బాబాకొండ మదావి.
అదేమిటి నాదా?
అలాగనైతే ఈ తక్షణమే ఆ యొక్క కదిరి కోవలి పుట్ట పట్టణం బయలుదేరి ఆ కదిరిలో ఉండే కదిరి దేవునికైనా వరపడి వచ్చేదమ్మా.
అలాగే ప్రాణేశ్వర, అలాగే నాదా.
అలాగనే ఇప్పుడే బయలుదేరదామా? అట్టి వేళల్లో బయలుదేరారు భార్య భర్తలు. వాసము విడిచినాడు నా భార్య భర్త. ఒకటి రెండు మూడు ఆమడల్లాడు కదిరి కోవిలి పట్టణానికి చేరవచ్చిన కదిరి కోవిలి పట్టణం పూర. అవునా మహామంత్రి, ఇప్పుడే కదిరి కోవిలి పట్టణం చేరవచ్చి ఉన్నాం. ఈ కదిరిలో ఉండే కదిరి దేవునికైనా కానీ నీవు నా భార్య ఇరుగురు వరపడి వచ్చినా కానీ నేను నగరికి చేరవస్తాను. అద్దాల మేడ చేరాను చిన్న రెడ్డి పురువు చేరాగాను. అద్దాల మేడ చేరినాడు చిన్న రెడ్డి అద్దాల.